Medaram మహాజాతర పనులు చివరి దశకు చేరుకున్న ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి ముప్పై ఒకటి వరకు Medaram మహాజాతర జరగనుంది. ఇప్పటికే మేడారానికి భారీగా భక్తులు తరలి వెళ్తున్నారు. జాతరకు ఇంకా రెండు రోజులు మాత్రమే ఉండటంతో ముందస్తు మొక్కులు చెల్లించుకుంటున్నారు. దీంతో సమ్మక్క సారలమ్మ గద్దెల వద్ద భక్తుల రద్దీ కొనసాగుతోంది. ఇక ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారాన్ని మా ప్రతినిధి తిరుపతి అందిస్తారు.